మళ్ళీ వెంటనే బాగా సేపు ఇట్లా నువ్వు ఇదే పని గోకుడు మీద ఉంటున్నావు, నీకు నిజంగా గులగుల పెడుతున్నావురా.
అన్నా పెట్రోల్ తాగు.
పెట్రోల్ తాగుతుంది కదరా.
పెట్రోల్ అయి
మెల్ల మెల్ల.
అరే నువ్వెందుకు భయపడుతున్నావురా?
ముంగటి వాళ్ళు ఉన్నారు బాబా, గత గుసైతున్నావు
అట్లా రా, నువ్వు రా, అట్లా సేమ్ రారా దా, ఏం కాదు. ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. లాంగ్ వీడియోలో బాగా రోజులకు వచ్చినాం. అయితే లాంగ్ వీడియో ఎందుకు ఎత్తున్నామంటే ఇలా మేము షార్ట్ వీడియోలు తీయబోతున్నాం, funny. ఇక వాళ్ళు బైక్ మీద వస్తున్నారు మా వాళ్ళు, నేను కార్లో పోతున్నా, కార్ అవసరం అక్కడ, ఇక అందుకని ఇటు పోతున్నాం. సో షార్ట్ వీడియోలు మేము ఎట్లా తీస్తాం, ఏం కథ, ఎంత నవ్వుకుంటాం అనేది మొత్తం ఇలా చూపిస్తాం, సరేనా? చూడు లాస్ట్ వరకు చూడు, వీడియో మస్తు ఉంటుంది. పక్కా ఫస్ట్ లైక్ కొట్టుండి, ఓకేనా? సరే అక్కడికైనా తర్వాత చూపిస్తాం. మా వాళ్ళు బండి మీద పోతున్నాం. లొకేషన్ కాడికి వచ్చినాం, మేమే ముగ్గురం, మాకు ఎవరు లేరు మంది, ముగ్గురమే తీస్తున్నాం. చూడండి ఇప్పుడు స్టార్ట్ చేస్తాం వీడియోలు ఎట్లుంటాయి, ఘోరంగా ఫన్నీగా ఉంటాయి. ఇక్కడ లొకేషన్ తెలిసేనా? తెలిసిన వాళ్ళు అయితే కామెంట్ చేయండి, ఇది ఎక్కడో ఆల్మోస్ట్ తెలిసే, కొందరికి తెలుసు కొందరికి తెలియదు, ఓకేనా?
రోజు
ఓకే లెస్
నా యాక్టింగ్ ఎట్లుంటుందో, ఎంత తిప్పలు పడతామో, ఎట్లుంటుందో, ఎంత ఫన్ అవుతుందో ఒకసారి చూడండి.
అంటే
ఘోరంగా నవ్వుకుంటారు మీరైతే, లాస్ట్ వరకు చూడండి. కాలు కనిపించకుండా తీస్తా. Ready ready one two three start. కొంచెం అట్లా రా, ఇట్లా అయ్యో ఇట్లున్నావా, ఇట్లా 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 పోతాడా, ఇట్లా పోయినప్పుడు ఇట్లా అన్ని చూసుకున్నాడు.
ఎట్లా గిట్లా అయ్యో గిట్లాగా
ఒక వ్యక్తి ఉన్నాడు అనుకో, ఊహించుకో, వాడు ఒకడు ఉన్నాడు, ఊహించుకొని ఇట్లా నీకు నమస్తే పెట్టినాడు, ఇట్లా
ఓకే
తలకాయ బెండి కావాలి.
తలకాయ ఇట్లా అది నిజంగా నమస్తే పెడుతున్నావు అన్నట్టు ఫీల్ కావాలా నువ్వు.
గిట్లా ఇంతేనా? ఓకే.
ఇట్లా ఇట్లా నమస్తే పెడుతున్నట్టు రావాలా? Ready one ready one two three start. కొంచెం ఇది చూడాలిరా, ఇది చూడు, నీకు అర్థమైందా? ఇప్పుడు కిందికి చూడ, గ్లాస్ పెట్టుకుని గ్లాస్ కట్టు కొడతా, కట్టు కొట్టగా నువ్వు ఇలా ముందడుకోగానే నేను స్టార్టింగ్ చేసుకున్నా.
అరే నిజంగా కొట్టే ఆయన కట్టు మెల్ల కొట్టు ఆయన.
ఆయన గుద్ద కాలు ఇరిగిపోతుంది.
గుద్దు గుద్దు గుద్దుంది, నాకు సంబంధం లేదు, ముందే చెప్తున్నా.
ఓకే స్టార్ట్ స్టార్ట్. మెల్ల మెల్ల
అరే నువ్వెందుకు భయపడుతున్నారా?
నాకు
నీకేం నీకు నీకు గుద్దా నేను, నీకు నువ్వు ఆయన మెల్లవు, బాగా స్పీడ్ పోకు, గుద్దా నేను మెల్లానే పో.
సరే సరే
మెల్ల మెల్ల.
నువ్వు ఒకటి
రెడీరా?
రెడీయా రెడీయా?
గిట్రా ఏమో కొంచెం ఇద్దరు. ఓకే ఇప్పుడు సరే.
కానీ నీకు ఫ్రేమ్ కరెక్ట్ వస్తుంది బ్యాక్గ్రౌండ్.
మంచిగా వస్తుంది విజువల్.
రెడీ రెడీ వన్, నువ్వు వన్ టూ
One two three.
అరే కళ్ళు కనిపిస్తా అరణి.
ముంగటి వాళ్ళు ఉన్నారు బాబా, గత.
వచ్చి గంట అవుతుంది, రెండే రెండు షార్ట్లు అయినాయి, గంట అవుతుంది రెండే. ఇంకా ఎడిటింగ్ కాదు, ఓన్లీ నార్మల్గా మొత్తం కినాల పన్న బాగా మంది వస్తుంది, దుమ్ము వస్తుంది, లారీలు తిరుగుతున్నాయి, మొత్తం దిమాక్ అంతా ఖరాబ్ అవుతుంది. నెక్స్ట్ మళ్ళీ ఏం చేయాలంటే ఇప్పుడు షర్ట్లు చేంజ్ చేసుకోవాలి.
వేరే షర్ట్ ఉంది, షర్ట్ చేంజ్ చేసుకొని మళ్ళీ దానికి రెడీ కావాలా. మాకు టైం దొరికినప్పుడల్లా ఒక ఆరు ఏడు ఐదు అట్లా చేస్తాం, ఎందుకంటే అందరం వర్క్కి వెళ్ళిపోతాం కదా. ఫ్రీ టైంలో ఎక్కువ వీడియోలు చేసుకుంటే మూవ్ అవుతాయని అట్లా చేసుకుంటాం అన్నట్టు. మీరు తప్పకుండా వాచ్ చేయండి వీడియోస్, మస్తు ఫన్నీ చేస్తున్నాం, బాగా కష్టపడుతున్నాం. మా కష్టాలు ఏంటో మీకు చెప్పాలని లాంగ్ ఒక వ్లాగ్ తీస్తున్నాం.
లాంగ్ వీడియో ఇస్తున్నాం.
మమ్మల్ని ఆదరించరు కొద్దిగా, సపోర్ట్ మీ.
ఏ కొడతారు, లైక్ కొడతారు, పక్క కొడతారు, మనోళ్ళే కదా వీళ్ళు.
కొడతారు కొడతారు.
సరే ఇప్పుడైతే డ్రెస్ చేంజ్ చేసుకొని వేరే షర్ట్కి రెడీ అవుతాం.
చలో
ఓకే.
మొత్తానికైతే రెడీ అయినాక మూడో షర్ట్కు మొదలు పెడుతున్నాం. మావాడు ఆ స్టోరీ చెప్తాడు, ఎట్లా చెప్తాం అనేది చెప్పు.
ఫోన్ మాట్లాడుకుంటున్నాను, ఇట్లా ఫోన్ మాట్లాడుకుంటున్నాను, వెనక పసివాడు వచ్చి ఇట్లా కాలు గెలిగిస్తాడు. ఇట్లా కాలు గెలిగిసినప్పుడు నువ్వు ఫోన్ మాట్లాడుకుంటా ఇట్లా ఇట్లా మాట్లాడుకుంటా ఇట్లా మాట్లాడుకుంటా వెనక ఇలా కవర్ కడే చెప్పు మా వేరే వేరే పెడతాడు,
అంటే మాట్లాడకుండా ఇట్లా తీసి గోక్కోవాలి. అంటే ఉన్న చెప్పు తీసేసి పాత చెప్పు పెడతాం.
పాత పెడతాడు. మన సేపు గోకుతారా జస్ట్ ఉన్నా ఇట్లా గిట్ల నేను చూపిస్తా.
కాదు గిట్ల గోకి కిందికి.
ఫోన్ పట్టుకున్నా ఇట్లున్నా, బేబీ ఏం చేస్తున్నావు బేబీ, బాగా
స్టైల్ ఉండాలి.
అని ఇట్లా అని మళ్ళీ ఎక్స్ప్లెయిన్ మళ్ళీ వెంటనే బాగా సేపు ఇట్లా నువ్వు ఇదే పని గోకుడు మీద ఉంటున్నావు, నీకు నిజంగా పులకలు పెడతావు. బాగా సేపు అవసరం జస్ట్ ఇట్లా ఇడిచి అంటే అట్లా ఇంకా బెండి, ఇంకా ఫుల్ బెండి మొత్తం చూపిపోరు నువ్వు పసి.
సరే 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 ఇంకా పెట్టి కాలు వస్తుంది. ఇగో
కాళ్ళు నొప్పి అంటే ఎట్లా ఇటువంటి క్యారెక్టర్ చేస్తాం మనకు వాళ్ళు ఏమన్నా తీసుకుంటాం.
అట్లా రా నువ్వు రా అట్లా సేమ్ రా రా దా ఏం కాదు.
నువ్వు స్టైల్ ఉండద్దు ఇలా బెండ్ అవుతుంది.
ఇంకా ఇంకా బెండ్ కావాలా, ఇంకా బెండ్ అయ్యి ఇంకా నడుచుకుంటూ రావాలా.
స్టార్ట్.
అన్నా పెట్రోల్ తాగు,
పెట్రోల్ తాగుతుంది కాదరా,
పెట్రోల్ అయిపోతుందని మామ నువ్వు.
పేకలు ఎక్కడ పేకలు
స్టార్ట్.
నువ్వు మెకానిక్ లెక్క ఉండాలంటే విజువల్ ఉండాలి కదా. అదే
ఓకే రెడీ.
అన్న పెట్రోల్ తాగిన కొద్ది బండి అయిపోతుంది. అన్నకి బండి చూస్తావా ఎంత తాగుతే అంత పోతుంది
ఏం పోతుంది?
ఏం పోతుంది?
బండి. బండి బగ్
ఇట్లా వత్తుతా ఇట్లా వత్తుతా ఇటు వత్తుతా ఇటు వత్తుతా, తర్వాత
అది మన వేరే యాంగిల్లో కెమెరా మార్చుకునేటప్పుడు రెండు రకాలు వస్తాయి అన్నాడు.
తర్వాత మళ్ళీ దాన్ని కెమెరా యాంగిల్ చేంజ్ అవుతుంది.
ఏమైందా టామీ గిట్ట ఎందుకు వచ్చినారా?
ఫస్ట్
మళ్ళీ రాపో, వీడియోలు చెప్తున్నా మరి కొంచెం వెనక రాపో.
అర్థమైంది.
రెడీ
పోరా పోరా పో, మళ్ళా రా పోరా పో పో
పోయే నడు నడు మళ్ళా మళ్ళా Bye.
కొద్దిగా రా పో. Okay bye, okay bye.
ఇలా గిట్ల ఉన్నాయా? ఈడ పెట్టకు, ఇట్లా పెట్టి ఇట్లా అనుకో,
ఫ్రెండ్స్ మీకు ఏమైనా అర్థమవుతుందా? ఇప్పుడు Meking video వీడియో చేసేటప్పుడు ఎవరికి అర్థం కాదు అదేంటిది ఆ కాన్సెప్ట్ ఏంటిది అని.
అట్లా పట్టుకో.
మేమంతా ఎడిటింగ్ చేసుకొని క్రియేట్ చేసి చేసినాక అప్పుడు మీకు పర్ఫెక్ట్ వస్తుంది.
ఇట్లా ఉన్నాయా? ఇట్లా పెడతా నేను, ఓకేనా?
అంత వీడియో క్రియేటర్లకు తెలుస్తుంది కావచ్చు అని మన వ్యూవర్స్ కోసం చెప్తున్నాం.
ఇట్లా పెట్టి ఇట్లా వస్తుందా?
మా కష్టాలు, మా ఫన్, మా ఎంటర్టైన్మెంట్, funny ట్యూబ్ తెలుగు.
ఒత్తుకుపోతుంది అమ్మాయి.
ఇది వచ్చకపోతుంది ఇది నేను
వీడియోలు తీసి దమ్ముకొచ్చిండు. ఇక దమ్ముకొచ్చి ఏం చేస్తుండ్రు, ఇక ఒక్కడే అనిపిస్తాడు ఏం చూస్తే ఒకడు వచ్చిండు కార్లో అన్నాడు, అరే లేవు ఏ బాబు లేవు లేవు తీద్దాం లైటింగ్ పోతుందిరా అంటే ఇక ఏడు ఏడు ఇక ఫోన్లో చాటింగ్ చేసుకుంటా ఈడు ఇట్లా కూకున్నాడు ఈడు. ఇక ఇట్లా ఉంటుంది ఇలా కథలు. ఏం చేస్తాం, షర్ట్లు ఈడ వారేసిండ్రు.
కథ గంట అయినాక
అర్ధ గంట కాదాడా, టైం అయిపోతుందిడా, చీకటి అవుతుందిరా బాబు.
ఏమో కొంచెం వెనక వేద్దాం.
ఫస్ట్ వచ్చిన విషయం పెట్టారు నువ్వు.
నడు మరి ఎట్లా వచ్చినా తీసుడే, ఎట్లా వచ్చినా తీసుడే.
ఓకే,
దా ఇప్పుడు కంటెంట్ ఒకటి రెడీ అయింది, దా టక్క టక్క వేద్దాం.
ఏం
మొత్తానికైతే తీసినాం ఒక నాలుగు ఐదు షార్ట్లు తీసినాం. ఇవన్నీ ఎడిటింగ్ చేసి మళ్ళీ అప్పటికి అప్లోడ్ చేస్తాం. అయితే రేపు అవుతుందా ఎప్పుడవుతుందో తెలియదు. ఎడిటింగ్ చేయాలి, బాగా కష్టం ఉంటుంది ఎడిటింగ్, ఇది తెలిసే కదా.
ఎడిటింగ్ అంటేనే బాగా ఇబ్బంది బాగా.
ఎడిటింగ్ చేయాలా ఘోరంగా అంటే ఘోరంగా కష్టం అవుతుంది. చీకటి అయిపోయింది, ఇంకా తీద్దాం అనుకున్నాం కానీ టైం లేదు, చీకటి అయిపోతుంది, వెలుతురు పోతుంది, ఇక లైటింగ్ రాదు, ఇక తీయాల.
ఇన్ని రోజులు కష్టపడ్డ వీడియోలు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క. మేము బాగా కష్టపడి బాగా టైం తీసుకొని షార్ట్ వీడియోలు, కంటెంట్ వీడియోలు మస్తు ట్రై చేసుకుంటున్నాం. మనకైతే ఇప్పటి వరకు ఫోర్ కే ప్లస్ సబ్స్క్రైబర్స్ అయిపోయారు. మంచి కామెంట్స్ కూడా వస్తున్నాయి, వ్యూస్ వస్తున్నాయి, అందరు కూడా సపోర్ట్ చేస్తారు, మంచిగా యాక్టింగ్ చేస్తారు అని అందరు సపోర్ట్ చేశారు. డాలర్ కూడా మొన్ననే మానిటైజన్ అయిపోయింది ఆ ఛానల్, డాలర్స్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. మీరు అందరు ఆదరించి మమ్మల్ని ఆదరించారు అనుకో, ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తాం. మమ్మల్ని సపోర్ట్ చేయండి. funny ట్యూబ్ తెలుగు ఛానల్ పక్క సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Like, comment, share.
Share subscribe చేసుకోండి,
కొత్త వాళ్ళు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేస్తలేరు. కొంచెం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి కంపల్సరీ.
లైక్లు కూడా ఇస్తారు,
వీడియో చూసి పోతుంది నేను ఒక సబ్స్క్రైబ్ ఒక లైక్ కొట్టుంది. సబ్స్క్రైబ్ చేస్తే మాకు కూడా కొంచెం మంచి ఇంకా చేయాలి చేయాలి అంటే.
అట్లనే కామెంట్ కూడా పెట్టుర్రి.
చూసిన వాళ్ళు అయితే ఈ వీడియో ఎట్లుందో అనేసి కామెంట్ పెట్టింది పక్క. కష్టం ఎట్లుంటుంది, మా నవ్వులు అవన్నీ ఈ వీడియోలో ఉంటాయి కదా, అవన్నీ చూసింది కదా, పక్క కామెంట్ పెట్టింది ఎట్లున్నా అని. ఓకేనా, బాయ్. మరి మళ్ళా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకేనా,
Thanks friends, bye.
Bye friends.
Bye friends.
అరే వీడియోకు ఎన్ని లైక్లు వస్తాయి అనుకుంటున్నావు?
నాకు తెలిసి ఒక మినిమం థౌజండ్ లైక్లన్నా రావాలి
ఓకే, థౌజండ్ లైక్లు target.
Okay, target
పక్కా.
Okay friends, thank you friends.
thank you.
Thousand లైక్లు కొడితే మా యూట్యూబ్ జర్నీ ఈ నెక్స్ట్ అసలు మేము ఎట్లా స్టార్ట్ చేసినాం వీడియోలు, మా ఓల్ ఇన్స్పిరేషన్ మేము ఏంటిది ఏం కదా అనేది నెక్స్ట్ వీడియోలో మొత్తం చెప్తాం.
ఎట్లా చేస్తాం?
మీరు పక్క ఈ వీడియోకి లైక్ కొడితే వెయ్యి వెయ్యి లైక్లు అయినాయి అనుకో, నెక్స్ట్ వీడియో అదే చేస్తాం. ఓకేనా, బాయ్.
Bye bye.